హాయ్ ఫ్రెండ్స్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజు అయితే నేను మా మమ్మీ కలిసి చికెన్ ఫ్రై అయితే చేయబోతున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేసేసుకోండి. వీడియోలోకి వచ్చేద్దామా? మా మమ్మీ అయితే చికెన్ కడిగి పక్కకు పెట్టిందండి. చూడండి పీసెస్. మా అన్నయ్య నా కోసం తెచ్చాడు. మా అన్నయ్యకి ఒకటి, నాకు ఒకటి. మనమైతే ముందుగా గ్యాస్ అయితే ఆన్ చేసుకోవాలి. కడాయి పెట్టేసుకుందాం. కొంతసేపు కడాయి అయితే వేడెక్కాలి.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. అందరు బాగుండాలి, అందరూ మేము ఉండాలి. మన ఛానల్ని కొత్తగా చూసారు ప్లీజ్ subscribe చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఈ వ్లాగ్ అయితే ఎన్ని వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. ఈ రోజు అయితే మా అమ్మాయి అయితే చికెన్ ఫ్రై చేయాలని చెప్పింది. మా అమ్మాయి, మా అబ్బాయి చికెన్ తీసుకొచ్చిండు. మా ఆయన అయితే లేడు, ఊరు వెళ్ళిండు. ఇంకా సరే అని ఇప్పుడు చికెన్ అయితే మంచి నీట్గా కడిగేసి పెట్టాము. ఇప్పుడైతే ఫ్రై అయితే చేస్తున్నామండి. మా ఛానల్ని కొత్తగా చూసారు ప్లీజ్ subscribe అయితే కంపల్సరీ చేసుకుని లైక్ అయితే కంపల్సరీ చేయండి ఫ్రెండ్స్. చూడండి, మా అమ్మాయి కూడా హెల్ప్ చేస్తుందంటే మమ్మీ నేను చికెన్ ఫ్రై చేస్తానంటుంది.
నేనే చేస్తా ఫ్రెండ్స్.
సరే అని ఇద్దరం కలిసి చేస్తున్నాము చూడండి. ముందుగా అయితే మా అమ్మాయి అయితే కడాయి అయితే పెట్టేసింది. చికెన్ అయితే ముందు అయితే నేను డీప్ ఫ్రై అయితే చేస్తున్నాను అండి. డీప్ ఫ్రై చేసిన తర్వాత మళ్ళీ ఫ్రై లాగా చేస్తా. ఆయిల్ అయితే పోసుకున్నాను. చికెన్ అయితే ముందుగా కడిగేసి పెట్టేసిన అండి. మంచిగా చికెన్ అయితే నీళ్ళన్నీ తడి లేకుండా మంచిగా అయిపోయింది. ఇక ఉల్లిగడ్డ ముక్కలు, పచ్చిమిర్చి, ఇక అల్లం వెల్లుల్లి అయితే కచ్చపిచ్చి దంచి పెట్టుకున్నా. ఇవి తర్వాత లాస్ట్లో వేస్తా. ఫస్ట్ అయితే ఏంది చికెన్ ఫస్ట్ డీప్ ఫ్రై చేస్తా, తర్వాత మళ్ళీ ఏంది ఫ్రై లాగా వేసేస్తా. ఆయిల్ వేడైనాక చికెన్ అయితే వేయాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటా ఫ్రై లాగా వేసుకుని పక్క పెట్టుకోవాలి. మా అమ్మాయి అయితే మమ్మీ చికెన్ డీప్ ఫ్రై చేయి, చికెన్ డీప్ ఫ్రై చేయు అని అనేది. అందుకోసం ఫస్ట్ డీప్ ఫ్రై లాగా వేసేసినాక తర్వాత అన్నేసి మళ్ళీ కలిపేస్తాండి. చాలా బాగుంటుంది ఈ విధంగా వేసుకుంటే టేస్ట్. పిల్లలకైతే ఇట్లా వేస్తే చాలా ఇష్టము. ఇంకా రేపు అయితే నైవేద్యం పెడతాను. ఈరోజు అయితే ఏం పెట్టలేదు నేను.
ఆయిల్ అయితే వేడెక్కిందండి. ఇప్పుడైతే మనమైతే చికెన్ వేసేసుకుందాము.
మా అమ్మాయి నేను చేస్తా మమ్మీ అంటుంది, అందుకే పక్కన నిలబడ్డా. జాగ్రత్త. చెప్పాను నేను చేస్తాను. మా అమ్మాయి ఏమో నేనే చేస్తాను మమ్మీ అంటుంది. ఆయిల్ చిట్టుతుందంటే అసలు
ఇవైతే డీప్ ఫ్రై అయితే అవుతున్నాయి. కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఆయిల్ అయితే చిట్టుతుంది.
పొద్దునైతే టమాటా మిల్మికర్ కర్రీ చేసిన అండి. ఇంకా తర్వాత చికెన్ తెచ్చిర్రు, మా అబ్బాయి తీసుకొచ్చిండు. మమ్మీ డీప్ ఫ్రై చేసిమని, అందుకే ఇప్పుడు చేస్తున్నా.
ఫ్రెండ్స్ ఎంత మంచిగా గొలుతున్నాయో.
చికెన్ మంచిగా గోలుతుందండి. చికెన్ అయితే మంచిగా ఫ్రై అవుతుందండి.
మా అమ్మాయి అయితే అప్పుడప్పుడు మమ్మీ నేను చేస్తానంటది, అందుకే సరే చెయ్యు అని చెప్పిన. సరే పక్కన ఉన్నా కదా ఫ్రెండ్స్.
గోల్డ్ కలర్ దొరక వచ్చే
మరీ గోల్డ్ కలర్ ఏమి ఉండదు, కొంచెం
గోల్డ్ కలర్ వచ్చాక మనమైతే తీసేసుకోవాలి. మరి అంత గోల్డ్ కలర్ అయితే టేస్ట్ మాత్రం బాగుంటుంది. మా మమ్మీ అయితే కలుపుతుంది.
ఇంకా ఫ్రై అయితే అవుతుంది ఫ్రెండ్స్. ఫస్ట్ డీప్ ఫ్రై చేసుకున్నాక తర్వాత మళ్ళీ అన్ని ఆనియన్స్, పచ్చిమిర్చి, మసాలా, ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసి మంచిగా వేస్తాండి.
ఇట్లా చేస్తే టేస్ట్ బాగుంటుంది.
ఈ విధంగా వేస్తే బాగుంటుంది. మనం అన్నీ కలిపి కూడా వేసుకోవచ్చు. అది వేరే టైప్, ఇది వేరే టైప్ అండి. చాలా రకాలుగా వేయచ్చు చికెన్ ఫ్రై.
ఇలా చేస్తే కొంచెం టేస్ట్ ఎక్కువ అవుతుంది అనమాట, చాలా బాగుంటుంది.
మా పిల్లలకి ఇష్టం ఇట్లా చేయడము. చూడండి చికెన్ పీసెస్ అయితే మంచిగా గోల్డెన్ అండి.
మంచిగా గోల్డెన్ అయింది.
ఇప్పుడు తీసేస్తున్నా. మరీ ఎక్కువ డీప్ ఫ్రై అయితే చేయట్లేదండి, మామూలుగా ఫ్రై చేస్తున్నాను నేను. మరి ఎక్కువ డీప్ ఫ్రై చేస్తే అది వేరే టైప్ అవుతుందండి. ఈ విధంగా కొంచెం డీప్ ఫ్రై చేసి మళ్ళీ దీన్ని ఫ్రై చికెన్ అయితే తీస్తున్నా అండి. ఒక్కొక్క ముక్క అయితే ఇట్లా ఈ విధంగా తీసుకోవాలి.
కొంచెం జాగ్రత్తగా తీసుకోవాలి.
ఈ విధంగా వేసుకుంటే కొంచెం పచ్చి పచ్చిగా లేకుండా బాగుంటుంది. ఫ్రై కూడా చేయొచ్చు, కానీ ఫ్రై చేస్తే చాలా టైం పడుతుందండి. ఈ విధంగా చేస్తే తొందరగా అయిపోతుంది ఫ్రై. ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టది. ఇంకా ఫ్రై చేసిన ఎక్కువ ఆయిల్ పడుతుంది, చాలా లేట్ అవుతుంది, ఆయిల్ కూడా ఫుల్ పడుతుంది అండి. ఈ విధంగా చేస్తే ఆయిల్ ఎక్కువ ఏం పట్టది, తొందరగా డీప్ ఫ్రై అయిపోతుంది. ఇంకా మా అమ్మ చేస్తుంటే మెల్లగా జాగ్రత్త, కాకపోతే కొంచెం వాటర్ ఉంటే చిత్తుతుంది, జాగ్రత్తగా మనం వాటర్ అంతా పోయినాక వేసుకోవాలి. అదే చెప్తున్నా మా అమ్మాయికి, చిత్తుతుంది కొంచెం దూరంగా ఉండని. నేను వేస్తా అంటే నేనే వేస్తా మమ్మీ, నేనే వేస్తా అని చేస్తుంది. మెల్లిమెల్లిగా వేయవు, నేను వేస్తా మెల్లిగా మెల్లిగా. ఇప్పుడైతే మంట కొంచెం పెద్ద పెట్టుకోవాలి. తీసేటప్పుడు మనం గ్యాస్ చిన్న చేసుకొని తీసుకోవాలండి. ఇంకా మనం చికెన్ పచ్చడి పెడితేనేమో డీప్ ఫ్రై ఎక్కువ వేయాలి, అసలు కొంచెం కూడా తడి అనేది ఉండకూడదు చికెన్ పచ్చడి పెడితే. నేనేమో ఫ్రై చేస్తున్నా కదా, అందుకోసమని ఎక్కువ ఏంటి ఎక్కువ డీప్ ఫ్రై అయితే వేయట్లేదండి, కొంచెం లైట్గా వేస్తున్నా. మరీ డీప్ ఫ్రైలకి వేసినాం అనుకోండి గట్టిగా ఉంటుంది.
అయితే డీప్ ఫ్రై చేసేసుకోవాలండి. చూడండి, ఇలా అయితే చాలా టేస్ట్ అయితే బాగుంటుందండి.
మరీ ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోవద్దు. ఈ విధంగా వేసుకుంటే తొందరగా అయిపోతుంది, ఆయిల్ కూడా ఎక్కువ ఏం పట్టదండి. మనం ఆయిల్ పోసి ఫ్రై చేసాం అనుకోండి టైం అట్లా కూడా వేసుకోవచ్చు, కానీ ఏంది తొందరగా కాదు, జర లేట్ బాగా అవుతుంది, బాగా టైం తీసుకుంటే మళ్ళీ ఆయిల్ కూడా ఎక్కువ పడుతుంది. మనం ఈ విధంగా వేసుకున్నాం అనుకోండి ఆయిల్ తక్కువనే పడుతుంది, తొందరగా అయిపోతుంది ఫ్రై కూడా, చాలా బాగుంటుంది. ఈ విధంగా కూడా అట్లా కూడా వేస్తా. మా పిల్లలు ఈరోజు ఇట్లా ఈ విధంగా ఏ మమ్మీ అన్నారు, అందుకే ఈ విధంగా వేస్తుంది ఈరోజు.
ఇంకా ఫ్రై అయితే అయిందండి. ఇప్పుడైతే తీసేస్తున్నా. ఇది తీసిన తర్వాత కొంచెం ఆయిల్ తీసి పక్కన పెట్టేస్తాండి. మనం చికెన్ కర్రీ వండుకున్నా, ఆమ్లెట్ వేసుకున్నా అందులో వేసుకోవచ్చు ఆయిల్. మరి ఎక్కువ ఏం మిగిలేదు, కొంచెం మిగులుతుంది. కొంచెం అందులోనే ఉంచి ఇక ఉల్లిపాయలు తన్ని వేసుకుంటాం కదా, కొంచెం ఆయిల్ పడుతుంది. చికెన్ అయితే తీస్తున్నా అండి, గోలింది తీసేసిన అండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆఫ్ చేసేసి కొంచెం ఆయిల్ తీసి పక్కన పెట్టేసి ఇందులోనే మళ్ళీ ఫ్రై లాగా చేస్తే చూడండి, తొందరగా అయిపోతుంది. చూడండి, ఆయిల్ అయితే తీసిన అండి, పక్కన పెట్టేస్తున్నా. కొంచెం ఆయిల్ ఉంచిన ఇందులో. ఇప్పుడైతే మెల్లిగా మా అమ్మాయే వేస్తుందంట చూడండి. ఇప్పుడైతే గ్యాస్ అయితే ఆన్ చేస్తున్నా అండి. ఇదే ఆయిల్లో పచ్చిమిర్చి ఇట్లా అన్నీ వేస్తుంది చూడండి, మా అమ్మాయి వేస్తుందంట. మెల్లిగా పచ్చిమిర్చి ఆనియన్స్ ముక్కలు అయితే వేసుకోవాలి. నన్ను వేయనిస్తలేదు అసలు.
మొత్తానికైతే డీప్ అయితే అయిపోయింది.
డీప్ ఫ్రై చేసినాము. ఇప్పుడు మళ్ళీ వీటికి ఫ్రై చేస్తున్నాం. కొంచెం కరివేపాకు వేస్తున్నా అండి ఇందులో. అలాగే బిర్యానీ ఆకులు వేస్తున్నా, బాగుంటుంది తాలింపులోని బిర్యానీ ఆకులు. కొంచెం చెక్క, ఇదిగోండి చెక్క, కొంచెం షాజీరా, అలాగే ఇందులో ఉంటాయి కదా మసాలాలు అవి ఇవి. కొన్ని మసాలా దినుసులు అయితే వేసిన అండి. ఇప్పుడైతే కొంచెం పసుపు వేస్తున్నా, ఒక స్పూను. ఇప్పుడైతే అల్లం, ఎల్లిపాయ, జీలకర్ర వేసి దంచిన అండి, టేస్ట్ బాగుంటుంది. మంచి గోలినాక చికెన్ వేసేసుకోవాలి. పుదీనా వేస్తున్నా అండి, కొంచెం పుదీనా, కొత్తిమీర తర్వాత వేస్తా. మంచి గోలినాక చికెన్ వేయాలి అందులో. డీప్ ఫ్రై చేసుకుని చికెన్ వేసేస్తా అండి. మా సంక్రాంతి ఈరోజు అయితే మా ఇంట్లో స్పెషల్ ఇది. రేపైతే మళ్ళీ నాన్ వెజ్ చేయాలి. రేపు
Mutton curry and with puris.
Mutton curry, పూరీలు ఇట్లా బగారా రైస్ చేసి మళ్ళీ పెద్దవాళ్ళకి నైవేద్యం అయితే పెట్టాలండి. ఈరోజు అయితే పెట్టలేదు. ఇంకా పిల్లలేమో mummy రేపు మళ్ళీ నైవేద్యం పెడతావు కానీ ఈ రోజు అయితే చికెన్ ఫ్రై చేసి మమ్మీ ఈరోజు అన్నారు.
Already
సరే అని ఈరోజు అయితే ఇక చికెన్ ఫ్రై అయితే చేసి ఇస్తున్నా మా పిల్లలకి. మటన్ అయితే ఎక్కువ తినరు, లైట్గా కొంచెం గ్రేవీ గ్రేవీ తింటారండి. మా పిల్లలకి మటన్ అంటే ఎక్కువ ఇష్టం ఉండదు. ఇప్పుడు చికెన్ వేసేసాను. ఆనియన్స్ పచ్చిమిర్చి అయితే మంచిగా గోల్డ్ అయ్యండి. ఇప్పుడైతే చికెన్ వేసేస్తుంది. మనం డీప్ ఫ్రై చేసుకున్న చికెన్ వేసుకోవాలి. సింపుల్గా తొందరగా అయిపోతుందండి. చూడండి, ఆయిల్ కూడా ఎక్కువ పట్టలేదు. నేను పోసిన ఆయిల్ అయితే అట్లనే వచ్చేసింది కొంచెం. ఇప్పుడు కలపకు. ఇప్పుడైతే ఇందులో కారం గిట్ల అవన్నీ వేసినాక కలిపేస్తాను అండి నేను. చూడండి, తగినంత కారం వేసుకుంటాము. చికెన్ కదా, నాన్ వెజ్ కదా, కొంచెం కారం ఎక్కువ ఉండాలి. ఇప్పుడైతే కొంచెం సాల్ట్ వేస్తున్నా. తగినంత సాల్ట్ వేసుకోవాలండి, చాలా బాగుంటుంది టేస్ట్. మనము కలుపుకోవాలి మంచిగా.
ఈ విధంగా మంచిగా కలిపేసుకున్న తర్వాత మసాలాలు వేసి ధనియా పౌడర్, ఎండు కొబ్బరి పౌడరు, గరం మసాలా వేస్తా. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుందండి. కారం ఉప్పు అయితే వేసిన కదండి, కొంచెం గోలాలి. ఇవి కొంచెం గోలినాక అదే కారం ఉప్పు వేసిన కదా, కొంచెం ముక్క పడితే కొద్దిసేపు అలా గోలాలి. గోలిన తర్వాత మసాలాలు వేస్తా. ఇప్పుడైతే ఎండు కొబ్బరి పొడి వేస్తున్నాండి. తగినంత తీసుకోవాలి, ఇష్టం ఉన్న వాళ్ళు వేసుకుంటారు, నేనైతే వేస్తా. తర్వాత ఒక స్పూన్ ధనియా పౌడర్ వేస్తున్నా. ధనియా పౌడర్ అయితే కంపల్సరీ వేసుకోవాలండి, టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. కొంచెం లైట్గా గరం మసాలా వేస్తాను, ఎక్కువ వేయ, మా పిల్లలు ఎక్కువ ఘాటు తినరు. కొంచెం అయితే వేస్తున్నాను, ఇదిగోండి కొంచెం. ఇప్పుడైతే మంచిగా కలిపేయాలి. ఇప్పుడైతే మంచిగా కలపాలి. ఈ విధంగా చక్కగా మసాలాలు అనేసి కలిపేసుకుని కొద్దిసేపు ఉంచుకోవాలి. ఉంచుకున్న తర్వాత లాస్ట్కి గ్యాస్ ఆఫ్ చేసినాక కొత్తిమీర నిమ్మరసం పిండేసుకొని కలిపేసుకోవాలండి. సూపర్ టేస్ట్ మాత్రం అద్దరిపోతుందండి ఈ విధంగా వేసుకుంటే. నేను చికెన్ ఫ్రైది ఫుల్ వీడియో కూడా పెట్టినా అండి, చూడండి వాళ్ళు ఉంటే చూడండి friends. Chicken curry, chicken fry చాలా రకాల వంటలు అయితే పెట్టినా అండి, చూడండి వాళ్ళు ఉంటే చూడండి ఫ్రెండ్స్. నిన్న మొన్న అయితే అప్పాలు మురుకులు అవన్నీ చేసినామండి. ఇంకా ఈరోజు పొద్దునైతే ఇక పాయసం చేసిన, సేమియా పాయసం చేసిన, మేము ఇక్కడ టమాటా కర్రీ చేసిన, తిన్నాము. తిన్న తర్వాత మా అబ్బాయి చికెన్ తీసుకొచ్చిండు, మమ్మీ చికెన్ ఫ్రై చేయమని. ఇంకా నైవేద్యం అయితే రేపు పెడతా అండి. ఇంకా రేపు మా ఆయన ఈ రోజు లేడు కదా, ఊరు వెళ్ళిండు కదా, అందుకే రేపు నైవేద్యం పెడదామని సరే అని ఈరోజు ఫ్రై చేసి ఇస్తున్నా పిల్లలకైతే. ఫ్రై అయితే అయిందండి, చూడండి మంచిగా ఒకసారి దగ్గర నుంచి చూపిస్తా. చికెన్ ఫ్రై అయితే అయిందండి. ఇప్పుడైతే గ్యాస్ ఆఫ్ చేసేసి కొత్తిమీర నిమ్మరసం అయితే పిండేస్తాము. చూడండి ఎంత బాగుందో, టేస్ట్ మాత్రం తింటే సూపర్ ఉంటుందండి. నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నేనైతే చికెన్ ఫ్రై అయితే ఫుల్ వీడియో కూడా పెట్టినా, చికెన్ కర్రీస్ కూడా పెట్టినా అండి, చూడండి వాళ్ళు ఉంటే చూడండి. గ్యాస్ అయితే ఆఫ్ చేస్తున్నా అండి. గ్యాస్ ఆఫ్ చేసినా కానీ నిమ్మరసం పిండుకోవాలి. నిమ్మరసం పిండుతూ మా అమ్మాయి పిండుతుందంట.
ఇందులోకైతే నిమ్మరసం అలాగే కొత్తిమీర అయితే వేసేసుకుందాము. ఇందులోకైతే ఒక నిమ్మకాయ పడుతుంది.
నిమ్మకాయ చిన్నగా ఉంది కానీ రసం బాగా వెళ్ళింది కదా. ఇప్పుడు ఉండు, ఒక్క నిమిషం కలిపిన తర్వాత ఈ కొత్తిమీర పైనుంచి నిమ్మరసం పిండినాం కదా, కలుపు మంచిగా.
ఇప్పుడైతే ఒకసారి నిమ్మకాయ పెట్టినాం కదా,
నిమ్మకాయ పిండినాక కలిపేసి కొత్తిమీర వేసి పక్కన పెట్టేసేయాలి. మా అమ్మాయి టేస్ట్ ఎలా ఉందో చెప్తుంది.
మనమైతే కొత్తిమీర అయితే వేసేసుకుందాము.
మా అబ్బాయికి అయితే అసలు పైనుంచి కొత్తిమీర వేయడం అంటే ఇష్టమే ఉండదండి. నేను ఒక్కొక్కసారి ఫ్రై అయ్యేటప్పుడు వేసేస్తాను కొత్తిమీర. ఇప్పుడైతే పక్కన పెట్టేసుకుందాము.
చూడండి, చాలా క్రిస్పీ క్రిస్పీ అయితే నాకు చాలా నచ్చిందండి. చూస్తేనే నోరు ఊరిపోతుంది.
ఇందులోకి డీప్ ఫ్రై చేసినాం కాబట్టి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఇదైతే మీకు చికెన్ ఫ్రై నచ్చితే తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి.
పెట్టేస్తున్నాను. మా అమ్మాయి అయితే టేస్ట్ ఎలా ఉంది చెప్తుంది.
చిన్న ప్లేట్.
పిల్లలకి chicken fry, chicken curry, chicken biryani అంటేనే ఇష్టం అండి. మటన్ అయితే అసలు మా పిల్లలు ఎక్కువ అసలు తినరు.
ఇప్పుడైతే నేను టేస్ట్ చేసి చెప్తాను.
మా అమ్మాయి అయితే చికెన్ టేస్ట్ చెప్తుందండి. ఎలా ఉంది శాస్త్ర, బాగుందా? నచ్చిందా నీకు?
ఎంత బాగుందంటే చాలా బాగుంది.
మా ఫ్రెండ్స్ చెప్పు ఎలా ఉందో.
చాలా బాగుంది, సూపర్ సూపర్ సూపర్. మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి ఇంట్లో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. బాయ్.
టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి నేను కూడా. మా అమ్మ అయితే బాగుంది అంటుంది. నాకు కూడా చాలా ఇష్టము చికెన్ కర్రీ అన్న, చికెన్ ఫ్రై అన్న. సూపర్ ఉంది శాస్త్ర, సూపర్ అయింది ఫ్రెండ్స్ నిజంగా. మీరు కూడా ఒకసారి నేను పెట్టిన వీడియో ఉంది చూడండి కంపల్సరీ. చెప్పడం కాదండి, నిజంగా బాగుంది, టేస్ట్ మాత్రం బాగుంది. టేస్ట్ అయితే సూపర్ అయిందండి. వెళ్ళొస్తానండి, బాయ్. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye bye.